ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బికోడూరు మండలం ఐత్రంపేట పంచాయతీ అయ్యవారిపల్లి గ్రామ పొలాల్లో రైతన్న కష్టాలు. ప్రతి ఏటా వ్యవసాయం అనే కురుక్షేత్రంలో ఓ పేద రైతులు పడుతున్న కష్టాలకు ఈసారైనా ఫలితం దక్కుతుంది కదా అనే ఆశతో రైతులు వరి పంట పెట్టారు. అయితే వర్షానికి వరి పంట నీట మునగడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు జాల గురయ్య, కానకుర్తి కేశవయ్య, చెన్నమ్మ మీడియాతో మాట్లాడుతూ ఈసారన్నా వరి పైరు చేతికి వస్తుందనే ఆశతో అప్పులు తెచ్చి రక్తాన్ని చెమటలుగా మార్చి కష్టించి పండించిన పంటలు తీరా చేతికి వచ్చే సమయంలో తుఫాను రూపంలో వచ్చి వరి పైరు పూర్తి నేలమట్టమయ్యింది. వరి పూర్తిగా నీట మునిగి మొలకలు ఎత్తాయని మీడియాకు చూపిస్తూ ఎకరాకు నలభై వేల నుండి నలభై ఐదు వేలు ఖర్చు పెట్టి బోరు నీళ్లతో పైరు పండించినాము. రాత్రింబవళ్లు నిద్ర ఆహారాలు లేక పైరును కాపాడుకుంటూ వచ్చితే తుఫాను రూపంలో వచ్చి నిండా ముంచాయి. ఇప్పుడు అప్పులు ఎలా తీరాలి, మా పిల్లలు ఎలా చదివించుకోవాలి, మా పూట ఎలా గడవాలి అంటూ దయచేసి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోకపోతే మాకు చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు. HR nine news ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర incharge M Ramachandraiah, A P incharge Hrudayanath.
మాది అయ్యవారిపల్లె, కడప జిల్లా, పంచాయతీ ఐత్రంపేట, మాది బీకోడు మండలం, అయ్యవారిపల్లె. మాది వరి పెట్టుకున్నాము. మాకు వాన వచ్చి వరద పోయి మేము అప్పో సప్పో తెచ్చుకొని బోరు కింద నీళ్ళు పెట్టుకున్నాం. వంక ఆపున ఉండి నీళ్ళన్నీ ఓగొచ్చి కొట్టుకొని పోయినట్టు అంతా పడిపోయి మోసులు వచ్చి మా బాధ ఎవరికి చెప్పుకోలేక మేము ఇట రమ్మని మేము చెప్పుకొని మీ బాధ మా బాధ మీకు చెప్పుకుంటున్నాము, మీరేదో సాయం చేస్తారేమో అని మా రైతులు
ఆత్మహత్య
ఆత్మహత్య చేసుకోవాలనేంత టైంలో మాకు వచ్చింది మేడం.
కడప జిల్లా బీకోడూరు మండలం అయ్యవారిపల్లి ఐత్రంపేట పంచాయతీ అయ్యవారిపల్లె విలేజీ. చాలా గురయ్యని నేను కౌలుకు రైతు వాళ్ళ భూమి చేసుకుంటా రెండు ఎకరాలు కోసుకుందాం అనుకుంటే చేతిని వచ్చిన పంట బోర్ నీళ్ళతో రాత్రి వచ్చిన వర్షానికి వంక వచ్చి చేను మీద పడి అంతా మోసులు వచ్చి
రెండు ఎకరాలు బో బోరు కిందని చెప్పు.
నాశనం అయిపోయింది.
నాశనం అయిపోయింది. నలభై వేల రూపాయలు నా ఎకరాకు వచ్చేసి ఖర్చు రెండు ఎకరాలకు బీదవని కౌలుకు చేసుకొని నష్టపోయినాను.
బీదోన్ని నా నష్టపరిహారం కట్టేయాలను
నా నష్టపరిహారం ప్రభుత్వము దయచేసి చూపించి నా కనికరం చేయమని కోరుతున్నాను.
కోరుతున్నాను. కడప జిల్లా కోడూరు మండలము ఐత్రంపేట విలేజ్ ఐవారపల్లి గ్రామం. నా పేరు చెన్నకేశమ్మ. మా పొలం ముసలోళ్ళమై కోరికిచ్చి కవులకిచ్చినాము. వాడు బాధపడి ఆత్మహత్య చేసుకుంటానంటున్నాడు. గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి.
అప్పు సప్పు తెచ్చుకొని పెట్టుకున్నాం.
అప్పో సప్పో తెచ్చి పెట్టుకున్నాడు ఇరవై వేలు. వాడు బాధపడతాడు. మా ఇంటికాడికి వచ్చి మేము ముసలోళ్ళము ఏం చేసాము, బోరు కింద పొలము చేసుకోలేక వాడికి బంగపోయి ఇచ్చే పాపం చేసుకున్నాడు. ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలి.
పైన వాగు వచ్చి.
కడప జిల్లా బీకోడూరు మండలం ఐత్రంపేట పంచాయతీ ఐవారపల్లె గ్రామంలో పేద రైతులైన వరి వరి పైరు పెట్టుకోవడం జరిగింది. బోరు నీళ్ళతో కౌలుకు తీసుకొని కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎకరాకు వచ్చేసి నలభై నలభై ఐదు వేలు ఖర్చు కూడా కావడం జరిగింది. రెండు ఎకరాలు రెండు ఎకరాలు పెట్టుబడి పెట్టి తొంభై వేలు అయినా కూడా తీరా వరి కోద్దామనుకునే టయానికి వర్షం నీళ్ళు వచ్చి అంతా పొలం మీద అంతా ప్రవహిస్తుంది.
అప్పు తెచ్చుకున్నాడు.
వాగు పక్కనే అతను పేద రైతైనా కూడా అప్పో సప్పో తెచ్చుకొని మరి తిందామనుకునే టయానికి కూడా గద్దొచ్చి తన్నుకొని పోయినట్టుగా పరిస్థితి ఎలా అయింది.
అప్పులోడు వచ్చి.
రైతులకు పెరుగన్నం కాదు, ఇప్పుడు పురుగులన్నమే ఖాయమైంది. ప్రభుత్వం వారు ఎటు తిరిగి కొంచెం ఆర్థిక సాయం చేయగలరని తెలియజేస్తున్నాము. ఈ బాధ భరించలేని రైతులు ఇలా చేయడం చాలా బాధాకరము. పక్కన వాళ్ళకు చూసేదానికి కూడా చాలా బాధగా ఉంది. అసలు ఆ రైతుకు ఎలా ఉందో మనం ఒకసారి ఆలోచన చేయాలా. ప్రభుత్వం వారు ఎటు తిరిగి వీరికి కొంచెం ఆర్థిక సహాయంగా కొద్దిగా భరోసాగా ఇస్తే బాగుంటుందని.